కడప జిల్లా ఒంటిమిట్ట మండలం గంగపేరూరు పరిధిలో ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురయ్యాయి. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని గంగపేరూరు గ్రామ నివాసి అబ్బిరెడ్డి మీడియాకు వెల్లడించారు. గంగపేరూరు పరిధిలోని ఒకటి బార్ ఒకటి, తొంభై ఆరు, నూట ఇరవై తొమ్మిది, నూట పంతొమ్మిది, నూట ముప్పై ఆరు, నూట రెండు, రెండు వందల తొంభై ఆరు, పదహైదు సర్వే నెంబర్లలో దాదాపు ఇరవై ఐదు ఎకరాలకు పైగా కబ్జా అయినట్లు గత సోమవారం ప్రజా సమస్యల వేదికలో జిల్లా కలెక్టర్కు అర్జీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. మండల స్థాయి అధికారులు స్పందించి ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకోవాలని అబ్బిరెడ్డి మీడియా ద్వారా విన్నవించారు.
నా పేరు అబ్బిరెడ్డి, గంగ ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా, గంగపేరు గ్రామము. పచ్చికబీడులో పది ఎకరాలు, ఒకటో నెంబర్ సర్వే నెంబర్లో పచ్చికబీడు పది ఎకరాలు, తొంభై ఆరు సర్వే నెంబర్లో పన్నెండు ఎకరాలు, నూట ఇరవై తొమ్మిది సర్వే నెంబర్లో అరవై సెంట్లు, నూట పంతొమ్మిది సర్వే నెంబర్లో నూట ముప్పై తొమ్మిది సెంట్లు. నేను చెప్పిన సర్వే నెంబర్లో కొంతమంది ఆ భూముల సర్వే నెంబర్లో కొంతమంది ఆక్రమించారు. కలెక్టర్కి అర్జీ చేయడం జరిగింది, ఎంఆర్ఓ కూడా అర్జీ చేయడం జరిగింది. దీన్ని కరువంతు శోధన చేసుకోమని తెలుపుతున్నాను.